ఇక్కడనే పెట్టేసి అటు ముందటికి పోకూడదు ఇక.
సార్ కొడుకు, సార్ కోడలు, సార్ బిడ్డ.
సార్ రండి.
Welcome to father of Telangana. ఏమంటారు మనసు లేచి నడదాం. Eighty six age age problem కదా, nothing can be done for that. Advantage last time
రాయండి.
ఓకే ఓకే కూర్చోండి.
Okay sir.
Okay okay, అర్థమైంది.
is quite new one English grammar and composition ఇప్పటి సార్లకు కూడా రాదు. అనాలైసిస్ తర్వాత డైరెక్ట్ ఇండైరెక్ట్ అవన్నీ పాఠాలు చెప్తారు కానీ గ్రామర్ రాదు. పాతకాల పొలం కనుక ఆయన
డాక్టర్ ఎవరు చూస్తున్నారు అంటారు?
డాక్టర్ ఎవరు చూస్తారు?
డాక్టర్ ఏ డాక్టర్ చూస్తున్నారు అంటున్నారు.
ఏంటి
మిమ్మల్ని ఎవరు ట్రీట్మెంట్ చేస్తున్నారు అంటున్నారు.
ఇక్కడ లోకలే.
లోకల్ ఫాలో అప్ చేయడానికి
ప్రైవేట్ తర్వాత కొద్దిగా మాలు
సార్కే అంకితం చేశారు.
తర్వాత బుక్స్ నేను తీసుకోవాలి.
మీరు ఇచ్చారు. అవును,
అక్కడ భారత్ నగర్లో ఉన్నాం.
మా మామయ్య గారికి చిరకాల వాంఛ ఉండే మేము మీరు మా ఇంటికి రావాలని, అది ఇప్పుడు నెరవేరింది తనకు.
మీరు రావాలి, ఉండాలి, మీరు పావనం చేయాలని ఉండే, అది ఇప్పుడు అయింది. ఆయన will power గట్టిగానే ఉంటే ఏదనుకుంటుంది అవుతుంది.
లాస్ట్ టైం వచ్చి.
చాలా మీటింగులు చేస్తుండే ఇక్కడ.
టీఆర్ఎస్కు వేసే ఓట్లన్నీ బీఆర్ఎస్కే పడాల్సింది. అయితే ఇవాళ మనకి ఏమిటంటే ఇంకా మనం అదే ఖయాల్లో ఉన్నాం, టీఆర్ఎస్ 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 కాదని టీఆర్ఎస్ఏ బీఆర్ఎస్ రూపంలో ఉన్నది. కనుక మనకు వేసేటువంటి ఓట్లన్నీ కూడా మన బీఆర్ఎస్కు పోవాల్సిందే. అట్లా కారు గుర్తుకు.
ఆయన వైస్ చైర్మన్.
ఏళ్ళ తరబడి పీడింపబడ్డం కనుక భగవంతుడు వారిని పంపి మన మన తెలంగాణ మనకి ఇప్పించిండు. అది
I need your blessings.
I need your blessings అంటున్నారు. ఐ అంటున్నారు సారు.
తప్పకుండా. మీ జాతకంలో not willing అనేటువంటి వాడు మళ్ళీ దాన్ని క్వశ్చన్ చేసేటువంటి అవసరం లేకుండానే మాట్లాడగలుగుతారు. అట్లా ఎన్నో నేను చూసిన, అది భగవంతుడి దయ, మీకు భగవంతుడు ప్రసాదించిన వరం అనుకోండి, అందరితోటి కాదు. అట్లా వసంతనా అంతేగా లడ్ది.
కదా.
అవును అవును.
ఆ, ఆ. అదే కొంచెం కొంచెం
కొద్దిగా మెమరీ తక్కువ.
అయితే మీకు చెప్పినప్పుడు ఏదో అప్పుడు బయటలో మాత్రం చెప్తారు కానీ grammar they don't know, even staff doesn't know.
ఒక నాసేపు.
వద్దండి.
అటువంటిప్పుడు ఏంటంటే ఇక ప్రకాష్ రామ్ అని ఆయన జస్టిస్ నా దగ్గర చదివిండు. సారు మీరు అప్పుడు చెప్పిన ఒక బుక్ చూడండి, దానికి ఒక షేప్ ఇచ్చి ప్రింట్ చేద్దాం సార్ అంటే ఇప్పుడు ఎవడు అడుగుతాడంటే, లేదు సార్ కావాలంటే అమెరికాలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ రెండు కాపీలు దొరికినాయి, వాళ్ళ పర్మిషన్ తీసుకొని ఆరు వందల పేజీలు వచ్చింది కనుక వారి మీద ప్రేమతోటి వారికి అంకితం ఇచ్చాం కదా.
అప్పుడు సౌండ్ అండ్ లైట్ సిస్టమ్ చేసినప్పుడు
రెండు మూడు అంకితం ఇచ్చారు, వారికి చెప్పకుండానే అంకితం ఇచ్చారు. I must take permission.
బాగా హిస్టరీ బాగా తెలుసు, బాగా ఇంట్రెస్ట్.
ఆ,
ప్రతి సంవత్సరం పోయి కొన్ని రాష్ట్రాలు తిరిగి వచ్చింది ఎవ్రీ ఇయర్.
అవును అవును.